నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం శం శనేశ్వరాయ నమః. ఈరోజు అత్యంత పవిత్రమైన రోజు, చాలా విశేషమైన రోజు, జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదు శని త్రయోదశి. అంటే శనీశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు శని త్రయోదశి. అయితే శని త్రయోదశి ఎందుకు శనీశ్వరుడికి అంత ప్రీతిపాత్రము అంటే అది ఆయన పుట్టినరోజు అన్నమాట. అది ఈ శని త్రయోదశి శనివారం నాడు వస్తే కనుక అత్యంత విశేషమైనది, మహిమాన్వితమైనది అన్నమాట. అయితే ఈ రోజు ఒక్క శనేశ్వరుడికే కాదు, లక్ష్మీనారాయణులకు, శివకేశవులకి కూడా అత్యంత పుణ్యప్రదమైన రోజు, ఇష్టమైన రోజు అన్నమాట. అయితే ఈ శని త్రయోదశి నాడు శనివారం రోజు వచ్చినట్టయితే కనుక ఆ అది విశేషమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అయితే మనకి గ్రహరాశులలో శనేశ్వరుడికి విశిష్టమైన స్థానం ఉంది. ఆయన కర్మ ప్రభువు అని, తరువాత ఆ కర్మను ఇచ్చేవాడు అని ఆయనకి ఆ దాంతో పాటుగా అత్యంత కఠినాత్ముడు అని కూడా ఆయన్ని పిలుస్తూ ఉంటారు. ఆయన పేరు చెబితేనే చాలు అందరూ భయపడిపోయి అమ్మో అమ్మో అనుకునే స్థితి ఏర్పడింది. కానీ నిజానికి శనేశ్వరుడు అంత దయాళుడు మరొక గ్రహం లేదు అని చెప్పొచ్చు. ఎందుకు అంటే శని కర్మను కడిగేస్తాడు, దానితో పాటు ఆయుష్ ప్రదాత ఆయన. చిన్న చిన్న పరిహారాలకే చాలా సంతోషపడిపోయి విశేషమైన యోగాలను, భోగాలను, ఆరోగ్యాన్ని కూడా ఇస్తాడు. అయితే మనం తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది తప్ప శనేశ్వరుడు మాత్రము ఆ క్రూరుడు కాదు, కఠినాత్ముడు కాదు. అయితే ఆయన ఆశీస్సులను పొందడము, ఆయన్ని త్వరగా మనం అనుగ్రహింప చేసుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంది. ఆయనకి ఇష్టమైనవి కూడా చాలా చాలా చిన్ని చిన్ని స్వల్పాలేనండి. నల్ల నువ్వులు ఇష్టము, బెల్లము ఇష్టము, చలివిడి ఇష్టము, ఇలా చిన్న చిన్నవి. అంటే సామాన్యమైన మనిషి కూడా ఆయనకి చింత చిన్న నైవేద్యం పెడితే అంత ఫలితాలను ఇచ్చే మహాప్రభువు శనేశ్వరుడు. కానీ అందరూ ఆయన్ని తిట్టుకుంటూ ఉంటారు. చాలా దయాళుడండి ఆయన. అయితే ఈ శనేశ్వరుడు జన్మించిన తిథి త్రయోదశి కాబట్టి శని త్రయోదశి అనే పేరుతో పాటు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు ఈ రోజు అనమాట. అయితే ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించి ఆయన్ని మనం సులువుగా చక్కగా కాకా పట్టేయొచ్చు అనమాట. ఆ నైవేద్యాలు ఏమిటి అనేది మనం పరిశీలన చేద్దాము. అయితే హిందూ మతంలో శని త్రయోదశికి ప్రత్యేక ప్రముఖత ఉంది. అది ప్రతి సంవత్సరం ముఖ్యంగా శనీశ్వరుడి ఆరాధనకు అంకితం చేయబడింది. అంటే ప్రతి శనివారము మనం వెంకటేశ్వర స్వామితో పాటు శనీశ్వరుణ్ణి కూడా పూజ చేసుకుంటాము. కానీ శని త్రయోదశి శనివారంతో కూడినది వచ్చినట్టయితే కనుక విశేషమైన ఫలితం వస్తుంది. అయితే శనిగ్రహ ప్రభావం నుంచి అంటే అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని, ఇట్లాగా శని ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ కొన్ని కొన్ని నెలలను సంచారం చేస్తూ ఉంటాడు. ఆయనకి మందగమనుడు అనే పేరు కూడా ఉంది. అంటే చాలా నెమ్మదిగా స్లోగా వెడుతూ ఉంటాడనమాట. ఒక్కొక్క గ్రహానికి, ఒక్కొక్క రాశికి, ఒక్కొక్క నక్షత్రానికి అలా ఆయన సంచారం చేస్తూ మనిషి యొక్క కర్మలను అంటే చెడు కర్మలను తొలగించే మహిమాన్వితుడైన ప్రభువు అనమాట. అయితే ఆయన యొక్క బాధల నుంచి కానీ ఆయన యొక్క పీడల నుంచి కానీ మనం బయటపడాలి అంటే కనుక ప్రతి ఒక్కరూ అంటే ఆయన దుష్ప్రభావాలు కానీ ఆయన మంచి అనుగ్రహం కోసము ప్రతి ఒక్క మనిషి శని శనివారం రోజు ప్రత్యేకించి శని త్రయోదశి రోజు కలిసిన శనివారం నాడు కనుక ఆ స్వామిని అర్చించడము, పూజ చెయ్యడము, నామస్మరణ చెయ్యడము, నైవేద్యాలు సమర్పించడము లాంటి పనులు చేస్తే కనుక ఆయన అనుగ్రహము అపారమైనదండి. అయితే శని త్రయోదశి నాడు మనం ఏమేమి చెయ్యాలి అనేది విపులీకరంగా తెలుసుకుందాము. అయితే దీనితో పాటుగా ఆ శనీశ్వరుడు శని త్రయోదశి రోజు ఆ రోజు నుంచి పన్నెండు రాశుల వారికి ఎట్లాంటి వైభవాలను ఇస్తున్నాడు, ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాడు అనే అంశం ఒక్కొక్కటిగా మీకు నేను తెలియపరుస్తాను. అయితే మనము ఈ శని త్రయోదశి అంటే ఈ రోజు ఏ సమయానికి వచ్చింది అనేది కనుక చూసినట్టయితే జనవరి పదకొండు ఆ ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషములకు ఈ త్రయోదశి తిథి ప్రారంభమయ్యి తదుపరి రోజు అనగా జనవరి పన్నెండవ తారీఖు ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలతో సరి అన్నమాట. అయితే ఈ శని ప్రదోష సమయము, ప్రదోష కాలము అంటే సాయంత్రం సమయం ఐదు గంటల నలభై మూడు నిమిషములకు తప్పనిసరిగా అంటే ఐదు గంటల ముప్పై మూడు నిమిషముల నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా శనీశ్వరుడి ఆలయాన్ని దర్శించండి, పూజలు చేసుకోండి, ఆ స్వామి నామస్మరణ చేసుకోండి, అభిషేకాలు చేసుకోండి. మీకు ఉన్న బాధలు కానీ లేదా కష్టాలు కానీ తొలగిపోయే అవకాశం తప్పనిసరిగా ఉంది. ఇది నేను చెప్పిన మాట కాదు, సాక్షాత్తు ఆ శని భగవానుడు చెప్పిన మాటే ఈ మాట అన్నమాట. అయితే ఈ సమయంలో శనీశ్వరుడిని భక్తి శ్రద్ధలతో కనుక పూజ చేసినట్టయితే విశేషమైన ఫలితాలను ఇవ్వడంతో పాటు మన యొక్క కష్టాలను కూడా తగ్గించేస్తాడు. జీవితంలో ఎదురయ్యే ఏ ఆటంకమైనా సరే పెద్దగా పోయేది చిన్న వాటితో. మరి మన కర్మను కూడా అనుభవించాలి కదండి. అందుకని పెద్దదాంతో పాటుగా చిన్నగా కర్మను తప్పిస్తాడు. భక్తి శ్రద్ధతో పాటు భయం అనేది ఉండకూడదు. భయంతో పూజ చేస్తే మరింత ఉపద్రవాలు వచ్చే అవకాశం ఉంది. శనీశ్వరుడిని భక్తితో పూజించండి, మనసారా పూజించండి, తప్పక ఆయన భక్త సులభుడనమాట. అయితే ఏ ఇబ్బందులు ఉన్నా ఈ రోజును మాత్రం మీరు అస్సలు మిస్ కాకండి. అయితే శనీశ్వరుడికి, ఈ స్వామికి ఇష్టమైనది ఏమిటి అంటే కనుక, మన జీవితంలో ఉన్న సమస్యలు తొలగడానికి ప్రతి ఒక్కరూ కూడా, అందరూ మానవాళి ప్రతి ఒక్కరూ కూడా మినుములు ఆయనకి ఇష్టమైన పదార్థము, నల్ల నువ్వులు ఆయనకి ఇష్టమైన పదార్థము, నువ్వులు ఇష్టమైనవి, బెల్లం ఇష్టమైనవి. ఇలాంటివన్నీ కనుక ఆయనకి నైవేద్యంగా పెట్టి శుభ ఫలితాలను పొందడంతో పాటుగా ఆయన యొక్క శుభదృష్టిని మనం పొందే అవకాశం కనపడుతోంది. అయితే మీరు ప్రత్యేకంగా చేయవలసింది, ఎక్కడికైనా ఆ నవగ్రహ ఆలయాలకి వెళ్ళినప్పుడు శనీశ్వరుడిని ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఆయన కళ్ళను మాత్రం అస్సలు చూడకండి, కాళ్లను మాత్రమే చూడండి. శనీశ్వరుడికి మన కళ్ళతో ఎదురుగా చూసే ప్రయత్నం అస్సలు చేయకండి. ఆ స్వామిని కాళ్ కాళ్ళు మాత్రమే మనం దర్శనం చేసుకోవాలి. కానీ ప్రతి ఒక్కళ్ళు తెలియకుండా ఆ మిగతా గ్రహాలకి మీరు కళ్ళని చూడండి, లేదా స్వామి విగ్రహాన్ని మొత్తం అందరినీ చూడండి, కానీ ఒక్క శనీశ్వరుడికి మాత్రమే ఎదురుగా చూడకండి, కాళ్లను మాత్రమే చూడండి. ఇది చాలా గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. ఎందువల్ల అంటే ఆయన దృష్టి మన మీద పడకూడదు, మన దృష్టి ఆయన మీద పడకూడదు. అందుకనే కేవలము కాళ్లను మాత్రమే, పాదాలను మాత్రమే దర్శించాలి. అయితే ఈ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇలాగ వచ్చే శనుల శని గ్ర దోషాలు కానీ శని గ్రహగతులు కానీ తప్పించుకోవడం కోసం ప్రతి ఒక్కరం ఏం చేస్తామంటే నల్ల నువ్వులను ఆ స్వామి పాదాల దగ్గర ఆ అభిషేకంగా కానీ లేదా ఉంచడం కానీ చేసి తైలాభిషేకము ప్రత్యేకమైన నువ్వుల నూనెతో మాత్రమే ఆ స్వామికి అభిషేకం చెయ్యాలి. తర్వాత దంపుడు బియ్యంతో చేసిన పదార్థము ఏదైనా నివేదనగా పెట్టుకోవచ్చు. ఇలా చెయ్యడం వల్ల మన కర్మ ఫలితాలు తీరడమే కాకుండా దాని యొక్క అనుభవాన్ని మనకి తగ్గించే ప్రయత్నం చేస్తాడనమాట. దీనితో పాటుగా ఆయనకి ఇష్టమైన మరొక విశేషమైన నైవేద్యం ఏమిటో తెలుసా? కిచిడి అన్నమాట. ఆయనకి అది చాలా ప్రాణము. ఆ కిచిడిని కూడా మీరు తప్పనిసరిగా నైవేద్యాలలో కనుక చోటు చేసుకున్నట్టయితే ఆ స్వామి యొక్క అనుగ్రహము విశేషము, అపారమైనది. అయితే ఈరోజు మరొక్క విశేషమైన పని ఏం చెయ్యాలి అంటే, శని దోషాలతో బాధపడుతున్న వాళ్ళు కనుక అశ్వత్థ వృక్షానికి, అంటే అశ్వత్థ వృక్షంలో ఆ శ్రీమన్నారాయణుడు మహాలక్ష్మి అమ్మవారు నివసిస్తూ ఉంటారు. దానితో పాటుగా ఈ స్వామి కూడా అశ్వత్థ వృక్షంలో నివసిస్తూ ఉంటాడు. అయితే ఈ రోజు ప్రత్యేకంగా అశ్వత్థ వృక్షానికి ఏ దేవాలయంలోనైనా సరే పంతొమ్మిది ప్రదక్షిణాలు తప్పనిసరిగా చేసుకుని అక్కడ కనుక నీరుని వదిలిపెట్టినట్టయితే ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని మనం పొందిన వాళ్ళం అవుతాము. అయితే ఈ ప్రక్రియలన్నీ ఆ కొన్ని అంటే సూర్యోదయం సమయంలో చేయాలి, కొన్ని మాత్రము ఇందాక నేను చెప్పినట్టుగా మళ్ళా చెబుతాను, జనవరి పదకొండవ తారీఖు సాయంత్రం ఆ మూడు గంటల నుంచి ఆ ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు శని ప్రదోష సమయం మనకి ఉంది. కాబట్టి ఆ సమయంలో పొద్దున పూట అభిషేకాలు చేసుకోండి, సాయంత్రం పూట ఈ నీరుని వదలడం కనుక చేసుకున్నట్టయితే దాన ధర్మాలు కానీ, ఇంకొక విశేషమైన ధర్మ దానాలు ఏమిటో చెప్పనా, నల్లని వస్త్రాలు ఆయనకి ఇష్టము. ఆ రోజు మీరు తప్పనిసరిగా నల్లని వస్త్రాలు కానీ నీలిరంగు వస్త్రాలను కానీ ధరించి ఆ స్వామికి చేసే సేవలు కానీ పూజలు కానీ చేసినట్టయితే చాలా త్వరితగతిన అనుగ్రహాన్ని ఇస్తాడు, మన బాధలను కూడా తగ్గించే ప్రయత్నం చేస్తాడనమాట. దీనితో పాటుగా మీరు ఏం చేయాలంటే, ఈ మీరు ఏవైతే నైవేద్యాలు చేశారో ఆ నైవేద్యాలు నల్లని కుక్కలకు లేదా కాకులకు కనుక తినిపించినట్టయితే, ఆ స్వామి యొక్క వాహనం ఏమిటి? కాకే కదా. సో ఆ కాకికి కనుక మీరు ఈ పదార్థాలను గబగబా మనం తినేయడం కాకుండా ఆ నల్ల కాకికి గాని లేదా నల్ల కుక్కకి గాని తినిపించినట్టయితే ఆయన చాలా సంతుష్టవుతాడు. ఇంకొక చిన్న సీక్రెట్ చెప్తాను. ఆ స్వామివారిని తొందరగా మనం ఆ ప్రసన్నం చేసుకోవటానికి పని వాళ్ళని, అంటే లో క్లాస్ పీపుల్ అంటారు కదా, అంటే కార్మికులు, అంటే హై పెద్ద ధనవంతులు కాదు, చిన్న చిన్న కార్మిక వర్గం వారిని, మన యొక్క పని వారిని, మన కింద పని చేసే వారిని కనుక మంచిగా మర్యాదగా ఆదరణతోనూ ప్రేమతోనూ కనుక చూసినట్టయితే ఈ ఒక్కరోజే కాదు ప్రతిరోజు కూడా ఆ శనేశ్వరుడి బాధలు పడుతున్న వారు ఆయనకి చిన్న బిస్కెట్ లాంటిది అనమాట ఇది, ఇంకో రకంగా అనుకోకండి. అయితే ఆయనకి చాలా ఇష్టమట కార్మికులకు గాని లేదా పనివారులకు గాని పేదవారిని గాని ఆ ఆదరించి బాబు నాయన ఇలాగ కనుక మనం ఆదరించినట్టయితే ఏరా పోరా ఏంట్రా అని మన పని వాళ్ళని కానీ లేదా బయట వాళ్ళని కానీ దూషణ చేసి కించపరిస్తే మన యొక్క కర్మ మూడింతలకి నాలుగింతలవుతుంది. అలాంటి పొరపాట్లు ఎప్పుడూ ఎవ్వరూ చేయకండి. మన కింద స్థాయి అంటే ఉన్న వాళ్ళని, హై పీపుల్ని ఎప్పుడూ గౌరవిస్తారు. మరి కింద కింద వాళ్ళని ఎవరు గౌరవిస్తారు? అందుకనే మనం ఎక్కువ బాధలు పడుతున్నాము, అది మీరు గమనించుకోవటం లేదు. కాబట్టి ఇక నుంచైనా మీరు తప్పనిసరిగా మీ కింది వాళ్లను గౌరవించడంతో పాటు ప్రేమ ఆప్యాయతలతో కనుక ఉన్నట్టయితే ఈ అన్ని నైవేద్యాలు కాకుండా ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి ఇది ఒక్క ప్రత్యేకమైన చిన్న బిస్కెట్ లాంటిదనమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ ప్రక్రియలు ఈ రోజు మీరు అందరూ చేస్తారు. ఇక నుంచి కూడా ఎవరైతే శని బాధలు పడుతున్నారో ఈ రోజు నుంచి ప్రతి శనివారము ప్రతి శని త్రయోదశికి ఈ పరిహారాలు చేసుకుంటూ ఉండండి. మీ కింది స్థాయి వారిని తప్పనిసరిగా ప్రేమాప్యాయతలతో పలకరించండి. మీ ఆస్తుపాస్తులు రాయక్కర్లేదు కదా, చిన్న పలకరింపు చాలు. అది ఆ స్వామి ప్రసన్నుడయ్యి మహా ఐశ్వర్యాలు, ఆయుషుని, ఆరోగ్య ప్రదాత కూడా ఆయన. కాబట్టి ఈ శని త్రయోదశి రోజు మీ అందరికీ ఈ చిన్ని విశేషాలు చెప్పాను, తప్పనిసరిగా పాటించండి. అందరికీ శని త్రయోదశి యొక్క శుభాకాంక్షలు. మన మన ప్రతి ఒక్కరికి కూడా మీరు చేసే కర్మల ద్వారా, అంటే మంచి పనుల ద్వారా ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కళ్ళం పొందుదాము. ఈరోజు శని త్రయోదశి, జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదు. అయితే ఈ శనీశ్వరుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఎవరెవరిని ఎలా అనుగ్రహిస్తున్నాడు, ఏమేమి గిఫ్ట్లు ఇస్తున్నాడు, ఎట్లాంటి ఫలితాలు ఇస్తున్నాడు అనే అంశాన్ని ఈ రోజు మనం ప్రత్యేకంగా తెలి తెలుసుకుందాము. అయితే మేషరాశి కనుక చూసుకున్నట్టయితే ఇందులో ఉన్న విద్యార్థులకు విశేషమైన ఫలితాలను ఇస్తున్నాడు, జ్ఞాపక శక్తిని ప్రసాదిస్తున్నాడు, క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతారు, విదేశాలు వెళ్లేందుకు అవకాశాలు కూడా ఈ రాశిలో ఉన్న విద్యార్థులకు శని భగవానుడు అందిస్తున్నాడు. గతంలో వీరు ఏదైనా మతిమరుపుతో కానీ జ్ఞాపక శక్తి లోపంతో కానీ ఉన్నట్టయితే కనుక అది ఈ రోజు తొలగిపోయి వాళ్ళకి అన్ని విధాలా చాలా మంచి ఫలితాలు ఇస్తున్నారు. కొన్ని కొన్ని రంగాల్లో చదివే వాళ్ళు అంటే science and technology, research and development, న్యాయవాద వృత్తిలోను, డాక్టరు, మె మెడిసిను, డాక్టరు, ఇలా ఇంజనీరింగు, ఇలా ఏ ఏ క్యాడర్లో ఉన్న వాళ్ళకైనా విశేషమైన ఫలితాలు ఇస్తున్నాడు. విదేశాలు పంపేందుకు కూడా అవకాశాన్ని కలిగిస్తున్నాడు. తదుపరి ఉద్యోగస్తులకు చూసినట్టయితే కొత్త ప్రాజెక్టులు చేతికి వస్తాయి, శుభవార్తలు వింటారు. అప్పటి వరకు మీ పనితీరును మెచ్చుకోని వారు ఆ శని భగవానుడి అనుగ్రహం వల్ల ఈ రోజు విశేషమైన మీ మీద గౌరవ ప్రతిష్టలతో పాటు మేనేజ్మెంట్ మెచ్చుకొని మీకు ప్యాకేజీ పెరిగే అవకాశంతో పాటు కొత్త కంపెనీల్లోకి మారే అవకాశము, ప్యాకేజీ పెరిగే అవకాశము, బదిలీలు కూడా మీకు ఇష్టమైన ప్రదేశానికి వెళ్ళే అవకాశము ఆ శని భగవానుడి దయ వల్ల కలగబోతోంది. అయితే ఇంకొక విషయం ఇక్కడ ఏంటంటే శుభవార్తలు వినడంతో పాటుగా నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగ అవకాశాలు కూడా ఆయన ఇవ్వబోతున్నాడు. తదుపరి వ్యాపారస్తులకు కనుక చూసుకున్నట్టయితే లాభాలు వచ్చే అవకాశము, చిన్న పెట్టుబడులు పెద్ద పెట్టుబడులుగా మారే అవకాశము, ఆ లాభసాటిగా ఉండడంతో పాటు విశేషమైన లాభాలను తెచ్చిపెడతాడు. కొన్ని రంగాల్లో ఉన్న అంటే కొన్ని కొన్ని వ్యాపారస్తులకు, వ్యాపార రంగంలో ఉన్నవారు అంటే ఇనుము, ఆయిలు, ఆటోమొబైల్స్, ఇలాగా నువ్వులు, ఇలాగా చిన్న చిన్న గింజల వ్యాపారము, ఇట్లాంటి వ్యాపార రంగంలో ఉన్న వారికి విశేషమైన లాభాలను ఈ స్వామి ఈ రోజు మీకు అందివ్వబోతున్నాడు. భాగస్వామి వ్యాపారం కలిసి వస్తుంది. ఆ దిశగా ఈ రోజు పెట్టుబడులు పెట్టండి. ఏ పెట్టుబడులు పెట్టాలన్నా, ఎక్కడ విస్ అంటే ఏదైనా బ్రాంచెస్ పెట్టి విస్తరించాలన్నా కానీ ఈ రోజు చాలా చక్కని అనువైన శుభ సమయము, అస్సలు వృధా చేసుకోకండి. వ్యాపార వాణిజ్యవేత్తలకు, పారిశ్రామిక రంగంలో ఉన్న వారికి కూడా ఈ రోజు విశేషమైన రోజు. ఏ పని చెయ్యాలన్నా తప్పనిసరిగా ఈ రోజు ప్రారంభించండి. తరువాత వ్యవసాయదారులకు కూడా ఆ స్వామి యొక్క అనుగ్రహం వల్ల మంచి పంటలు పండడంతో పాటు మీ యొక్క దిగుబడులకు మార్కెట్లో విశేషమైన ధర పలుకుతూ లాభాలు తెచ్చిపెడతాడు. దానితో పాటుగా విత్తనాలు, ఎరువులు అందుబాటులో ఉంచుకుని గనక మీరు ప్రయత్నం చేసినట్టయితే, మీరు అవి కొనుక్కునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు కనుక పాటించినట్టయితే ఆ స్వామి యొక్క అనుగ్రహం వల్ల రుణాలు తీర్చుకుంటారు, క్షేత్ర వృద్ధి చేయగలుగుతారు. అంటే కొత్తగా భూముల్ని రైతులు కొనుక్కునే అవకాశం ఈ రోజు కనపడుతోంది. తరువాత మీ యొక్క పంటలు అంటే వాణిజ్య పంటలు కానీ, పత్తి పంటలు కానీ, పత్తి వ్యాపారస్తులకు విశేషమైన లాభాన్ని ఇస్తున్నాడు అనమాట ఆయన. దానితో పాటుగా ఆక్వాకల్చర్ కానీ, గిడ్డంగి వ్యాపారులు కానీ, కౌలుదారులు కానీ, ఇలాగా ఏ ఆక్వాకల్చరు ఇలాగ అన్ని సంస్థల్లో ఉండే రైతులకు మంచి విశేషమైన లాభాన్ని ఇవ్వడంతో పాటుగా ఆయన శుభదృష్టిని మీ మీద ఈ రోజు పెట్టబోతున్నాడు. తదుపరి వాణిజ్యంలో చూసుకున్నట్టయితే డిజిటల్ మార్కెటింగ్ ఉన్న వాళ్ళకి కొత్త విద్యా విధానాలు కనుక మీరు ఉపయోగించగలిగితే కనుక ఆ స్వామి అనుగ్రహం వల్ల శుభవార్తలు వినే అవకాశము ఈ రోజు కనబడుతోంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా ఆ స్వామి యొక్క శుభదృష్టి మీ మీద పడి కొత్త పదవులు రావడంతో పాటుగా గతంలో మీ మీద ఏదైనా అపనిందలు కానీ లేదా నిందలు పడ్డం కానీ అపకీర్తి పాలు అవ్వడం కానీ జరిగి ఉంటే కనుక ఈ రోజు మీకు అవన్నీ తొలగిపోయి మీరు చక్కని లీడర్ అనే మా మంచి నాయకుడు అని ప్రజలు మెచ్చుకునేటట్టుగా మీరు ఈ రోజు ఉండబోతున్నారు. రాజకీయ నాయకులకు విశేషమైన రోజు ఈ రోజు. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కొంచెం మానసిక ఆందోళన ఉండబోతోంది. ఆరోగ్యపరంగా ఆ చిన్నది తప్పిస్తే మిగతా అంతా చాలా చక్కగా ఉంది. కుటుంబ పరంగా చాలా చక్కగా ఉంది. ఆ శుభవార్తలు వినడంతో పాటు శుభకార్యాలకు సంబంధించినటువంటి కీలకమైన నిర్ణయాలు కూడా మీరు ఈ రోజు తీసుకోబోతున్నారు. కీలకమైన నిర్ణయాలు కూడా మీరు ఈ రోజు తీసుకోబోతున్నారు. కళారంగంలో ఉన్న వారికి మంచి మంచి అవకాశాలు వచ్చే ఆ దిశ కనపడుతోంది. ఆ డిజిటల్ మార్కెటింగ్ లో ఉన్న వారికి మీరు కొత్త కొత్త టెక్నాలజీ ఉపయోగించడం కానీ దానికి సంబంధించిన నాలెడ్జ్ని ఎన్హాన్స్ చేసుకోవటము అంటే డెవలప్ చేసుకున్నట్టయితే కనుక మీకు విశేషమైన గుర్తింపు, గ్రోత్, విదేశాలు వెళ్ళే అవకాశము, మీ కంపెనీలే మిమ్మల్ని పంపించే అవకాశం కూడా ఈ రోజు కనపడుతోంది. అయితే కళారంగంలో ఉన్న వారికి మంచి మంచి అవకాశాలతో పాటు ఆ స్వామి యొక్క దయ వలన పారితోషికం కూడా మీకు పెంచబోతున్నాడు. అయితే కొన్ని ఆ పరిశ్రమలలో పనిచేసేవారు కొన్ని కొన్ని ఆ అంటే ఇనుముకు సంబంధించినటువంటి ఆ ఉద్యోగస్తులకు విశేషమైన ప్యాకేజీతో పాటు మంచి లాభాలు అందించడంతో పాటుగా బదిలీలను కూడా ఏర్పాటు చేస్తున్నాడు మీకు నచ్చిన ప్రదేశాలకి. అయితే ఆరోగ్యపరంగా ఇందాక చెప్పుకున్నట్టుగా ఆ ఆయనకి బద్ధకం అంటే అస్సలు ఇష్టం ఉండదు. కాబట్టి ఈ రోజు బద్ధకాన్ని విడిచి ఆ స్వామివారి నామస్మరణ తప్పనిసరిగా చేసుకోండి. అయితే కుటుంబ పరంగా చెప్పుకున్నట్టయితే చిన్న చిన్న గొడవలు, ఇందాక అనుకున్నట్టుగా గొడవలు ఉంటాయి. దాన్ని సమస్యలను పరిష్కరించుకుంటారు. కుటుంబంలో, బయట, సంఘంలోనూ మీకు విశేషమైన కీర్తి ప్రతిష్టలతో పాటుగా సన్మానాలు, సత్కారాలు కూడా జరిగే అవకాశం ఈ రోజు కనపడుతోంది. స్త్రీలకు కనుక చూసినట్టయితే గతంలో ఏవైనా ఇబ్బందులు కానీ లేదా అంటే అనారోగ్య సమస్యలు కానీ ఉన్నట్టయితే కనుక ఈ రోజు ఆ స్వామి యొక్క అనుగ్రహం వల్ల ఆరోగ్యంతో పాటు మంచి నూతన ఉత్తేజంతో స్త్రీలు ఉండబోతున్నారు. గతంలో ఉన్న సమస్యలు కూడా వారు తీర్చుకుంటారు.
కుటుంబంలో కనుక ఏమైనా అపనిందలు పడి ఉన్నా కానీ స్త్రీలకు అవి పోయే అవకాశం ఉంది. వివాహ ప్రయత్నాలు చేసినట్టయితే సత్ఫలితాలు వస్తాయి. సంతానం కోసం కనుక ఈ రోజు ప్రయత్నం చేసినట్టయితే ఆ స్వామివారి అనుగ్రహం వల్ల సత్సంతానం కలిగే అవకాశం. సంతానం వేరు, సత్సంతానం వేరు. కాబట్టి ప్రతి ఒక్కరికి అంటే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్కరికి సంతాన యోగం కలిగేటట్టుగా ఆ స్వామివారి అనుగ్రహాన్ని మీ మీద ఉంచుతున్నారు. అయితే ఈ రాశి పరంగా మొత్తం అందరూ కూడా చెయ్యవలసిన పరిహారము ఏంటంటే శనివారం రోజు పంతొమ్మిది సార్లు ఆ స్వామివారికి ప్రదక్షిణలు చెయ్యడము, తైలాభిషేకం చేసుకోవటము, నువ్వులు దానం చేసుకోవడము, నల్లని వస్త్రాలు దానం చేసుకోవడము, కిచిడీని నైవేద్యంగా పెట్టడము, నువ్వులతో బెల్లం కలిపిన, ఆయనకి ఇష్టమైన పదార్థం నువ్వులు బెల్లం కదా, దానితో చేసిన చిమిలీని కనుక నైవేద్యం పెట్టినట్టయితే విశేషమైన ఆ అనుగ్రహాన్ని ఆ స్వామి ఇస్తారు. దానితో పాటుగా మీరు ఇంకొక చిన్న పని చేయాలి. పేదవాళ్లకు, వాళ్ళని కించపరచొద్దు సుమా, పేదవాళ్లకు నల్లని వస్త్రాలు కొత్తవి, మీరు విడిచి పారేసినవో చిరిగిపోయినవో కాదు, కొత్త వస్త్రాలను దానంగా చేసినట్టయితే కనుక విశేషమైన ఫలితాలు వస్తాయి. ఎవరైనా శనిగ్రహ సంబంధిత బాధలు పడుతున్నట్టయితే కనుక అది అర్ధాష్టమ శని కావచ్చు, అష్టమ శని కావచ్చు, లేదా ఏలినాటి శని ప్రభావము, ఈ జాతక పరంగా మీకు ఏ ఏ దశ నడుస్తోంది అనే విషయము మీరు తెలుసుకొని, అంటే ఇది గోచార రీత్యా చెప్పినవే కానీ వ్యక్తిగతంగా చెప్పేది కాదు కాబట్టి మీరు వ్యక్తిగతంగా ఆ స్వామి ఏ ఇంట్లో అంటే ఏ స్థానంలో ఉన్నాడు అనే అంశాన్ని మీరు జ్యోతిష పండితులకు మీ జాతక వివరాలు ఇచ్చి తెలియపరచుకున్నట్టయితే కనుక మరిన్ని పరిహారాలు చేయించుకోవడము, జపాలు చేయించుకోవడము ఇలాంటివి చేయించుకునే అవకాశం ఉంది. ఆ చివరిగా చెప్పేది, ప్రతి ఒక్కళ్ళు శనేశ్వరుడికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ చెయ్యాలి. చెయ్యలేము అని అనుకున్న వాళ్ళకి చిన్న సులువైన మంత్రం చెప్తాను, అది తప్పనిసరిగా చదువుకోండి. నీలాంజన సమాభాసం, అది అందరికీ తెలిసిందే కదా. అది చదువుకోవడంతో పాటుగా ఓం సం శనేశ్వరాయ నమః, శనేశ్వర అనకండి, తప్పులు పలక్కండి. ఓం శం శనేశ్వరాయ నమః అనే ఈ మంత్రాన్ని, ఇది మనకి కష్టం కాదు కదా, బద్ధకం మాత్రం పెట్టుకోకండి. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఈ రోజు ఉదయం తప్పనిసరిగా మీరు మీ కష్టాలు పోగొట్టుకోవాలి అని అనుకుంటే తప్ప తప్పనిసరిగా చేయవలసిందే. చేసినట్టయితే ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది మనకి కొంచెం తగ్గించే అవకాశం, కష్టాలు తగ్గించే అవకాశాన్ని ఇస్తాడు. తప్పనిసరిగా చేస్తారు కదా. ఇది ఈ రాశి వారికి ఆ స్వామి యొక్క విశేషమైన ఫలితాల్ని మీకు చెప్పాను. నమస్తే.